Hello friends, అందరికీ నమస్కారం. చెప్పండి, మీలో ఎంతమందికి ఇంగ్లీష్ మాట్లాడాలంటే కొంచెం భయం, కొంచెం టెన్షను చాలామందికి ఉంది కదా? మీరు ఒక్కరే కాదు, ఇంగ్లీష్ అనగానే చాలామందికి అదొక పెద్ద ప్రాబ్లం లాగా, ఒక పెద్ద ఛాలెంజ్ లాగా అనిపిస్తుంది. కానీ నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఈరోజు ఈ సెషన్లో మీరు మీ మైండ్లో ఉన్న ఇంగ్లీష్ భయాన్ని పూర్తిగా రీసెట్ చేసేస్తారు. ఎందుకంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం రాకెట్ సైన్స్ కాదు, అది చాలా ఫన్ మరియు సింపుల్. మనం 4 ఈజీ టిప్స్తో ఇంగ్లీష్ని నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. ఈ 4 టిప్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే జీరో గ్రామర్ టెన్షన్స్తో కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడడం ఖాయం. రెడీనా? అయితే let's dive in. Tip 1, talk in Tenglish. Talk in Tenglish అంటే తెలుగులో ఇంగ్లీష్ పదాలు కలిపి మాట్లాడండి. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే ఒకే రోజులో పూర్తిగా ఇంగ్లీష్ మాట్లాడాలని ట్రై చేస్తారు. ఇది చిన్నపిల్లల్ని డైరెక్ట్గా పరుగు పందెంలో పంపించినట్టే. సో స్టెప్ బై స్టెప్ మనము ఇంగ్లీష్ నేర్చుకోవాలి. మనం రోజుకు ఎన్ని ఇంగ్లీష్ పదాలు వాడతామో మీరు గమనించండి. Mobile, car, bike, time, bank, light, fan, ఇవన్నీ ఇంగ్లీష్ పదాలే కదా. మనం చేయాల్సింది ఏంటంటే తెలుగులో మాట్లాడుతూనే మరికొన్ని ఇంగ్లీష్ పదాలను యాడ్ చేయాలి. మీ వొకాబులరీని పెంచుకోవాలి. అది ఎలాగో చూద్దాం. అబ్బా, భలే హంగ్రీగా ఉందిరా, ఏదైనా క్విక్గా ఆర్డర్ చేద్దాం. ఇక్కడ హంగ్రీ అనేది మనం ఇంగ్లీష్లో వాడుతున్నాం, అదే క్విక్ అనేది కూడా ఇంగ్లీష్లో వాడుతున్నాం. ఈ రకంగా ఇంగ్లీష్ పదాలను తెలుగులో వాడడం వల్ల మనకు ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఈ వీకెండ్ నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, నువ్వు కూడా వస్తావా? ఇక్కడ weekend, next friend birthday party అనేది ఇంగ్లీష్ వర్డ్స్ మనము తెలుగులో వాడాం. అదే రకంగా నాకు ఆ సబ్జెక్ట్ మీద క్లారిటీ కావాలి, ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయి. ఇక్కడ సబ్జెక్ట్, క్లారిటీ, హెల్ప్ అనే పదాలు మనం ఇక్కడ తెలుగు సెంటెన్స్లో వాడాం. సో ఈ రకంగా మనం వాడుకుంటూ వెళ్తే మనకు ఇంగ్లీష్ అనేది ఈజీగా అవుతుంది. స్టెప్ బై స్టెప్ మనము ఈజీగా నేర్చుకోవచ్చు. సరే, ఇప్పుడు మీ వంతు. నిన్ను చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ వాక్యంలో ఆశ్చర్యంగా ఉంది అనే పదానికి బదులు మనం ఎక్కువగా వాడే ఇంగ్లీష్ పదం ఏంటి? కామన్గా జనరల్గా వాడే ఇంగ్లీష్ పదం ఏంటో మీరు చెప్పండి. సర్ప్రైజా, షాక్, అమేజింగ్. ఈ టిప్తో ఇంగ్లీష్ అంటే భయం పోయి అది ఒక క్యాజువల్ అంటే సాధారణమైన లాంగ్వేజ్ లాగా అనిపిస్తుంది. ఈ రోజు నుంచే 10 కొత్త పదాలు నేర్చుకొని మీ టెంగ్లిష్లో వాడటం మొదలు పెట్టండి. టిప్ Listening is key. వినడం ముఖ్యం, చదవడం కాదు. గ్రామర్ బుక్స్ చదివి చదివి ఎవ్వరూ మాట్లాడడం నేర్చుకోరు. మరి ఎలా? వినడం ద్వారా. ఒక చిన్నారి, ఒక చిన్న పాప తెలుగు ఎలా నేర్చుకుంటుందో గుర్తు చేసుకోండి. అమ్మ నాన్న మాట్లాడేది విని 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 తర్వాత స్లోగా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అలాగే ఇంగ్లీష్ కూడా అంతే. ఇక్కడ మనము వినడానికి కొన్ని మార్గాలు చూద్దాం. మనం ఏ రకంగా ఇంగ్లీష్ వినాలనేది మనకు ఏ ఏ మార్గాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. Movies and series. Me favourite English movies లేదా సిరీస్ చూడండి. ఫస్ట్ టైం సబ్ టైటిల్స్తో చూడండి. సెకండ్ టైం సబ్ టైటిల్స్ లేకుండా చూడటానికి ట్రై చేయండి. Podcast and music. మీకు నచ్చిన టాపిక్, స్పోర్ట్స్, హిస్టరీ, టెక్నాలజీ ఏదైనా సరే ఇంగ్లీష్లో ఉన్న పాడ్కాస్ట్ వినండి. ఇంగ్లీష్ పాటలు వింటూ లిరిక్స్ చూడండి. News, English news. English news ఛానల్స్ని కేవలం బ్యాక్గ్రౌండ్లో వినండి. మీకు అర్థం కాకపోయినా పర్లేదు, మీ చెవికి ఆ యాక్సెంట్ అంటే ఉచ్చారణ, ఆ రిథమ్ అలవాటు అవుతుంది. మీకు అర్థం కాని పదం తగిలిందా వెంటనే ఆ పదాన్ని గూగుల్లో వెతికి దాని మీనింగ్ చూడండి. అంతే, పదం మీ మెమరీలోకి వెళ్ళి కూర్చుంటుంది. Next tip 3, find a practice partner. Practice కోసం ఒక పార్ట్నర్ని వెతకండి. మనం నేర్చుకున్నాం, విన్నాం, ఇప్పుడు యాక్షన్ టైం. ఇంగ్లీష్ మాట్లాడకపోతే మనం నేర్చుకున్నదంతా వేస్ట్ అవుతుంది. మీతో పాటే ఇంగ్లీష్ నేర్చుకునే ఫ్రెండ్ని లేదా మీకు తెలిసిన వ్యక్తిని ఎంచుకోండి. రోజుకు కేవలం 5 నుండి 10 నిమిషాలు మాట్లాడండి చాలు. ఏం మాట్లాడాలి? అదొక పెద్ద క్వశ్చన్. సింపుల్. ఈరోజు మీరు ఏం తిన్నారు? I had dosa for breakfast and I'm going to have biryani for dinner. ఈరోజు మీ మూడ్ ఎలా ఉంది? I'm feeling tired because I work all day, but I'm happy because I met my friend. So ఈ రకంగా మీరు మీ పార్ట్నర్తో ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు. మాట్లాడేటప్పుడు ఫస్ట్ తెలుగులో మనసులో అనుకోండి, తర్వాత దాన్ని ఇంగ్లీష్లో మార్చి చెప్పడానికి ట్రై చేయండి. స్లోగా మొదలు పెడితే మెల్లగా ఫాస్ట్ అవుతుంది. ఫస్ట్ బిగినింగ్ మనం తెలుగులో థింక్ చేసి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుంటాం. దాని తర్వాత ఆటోమేటిక్గా మనకు ఇంగ్లీష్లోనే వచ్చేస్తుంది. Tip 4, say no to grammar tensions. Grammar భయాన్ని పూర్తిగా వదిలేయండి. ఇంగ్లీష్లో మాట్లాడాలంటే టెన్షన్, టెన్స్ ఏది వాడాలి, ఆర్టికల్ ఏ పెట్టాలా, దా పెట్టాలా అని ఆలోచించే లోపు ఆ మూమెంట్, ఆ సమయం పోతుంది. So focus on communication, not perfection. Focus on communication, not perfection. So మన కమ్యూనికేషన్ పైన దృష్టి పెడితే మనం మాట్లాడేది ఎదుటివారికి అర్థమైతే చాలు బిగినింగ్. అందులో పర్ఫెక్షన్ కోసం వెతకకుండా మీ కమ్యూనికేషన్ వారికి అర్థమయ్యేలాగా ఉంటే సరిపోతుంది. తప్పులు మాట్లాడండి పర్లేదు, మీరు ఒక బిగినర్గా తప్పులు చేయడం చాలా నార్మల్. మీరు ఏం చెప్పాలనుకున్నారో ఎదుటి వాళ్ళకి అర్థం అయితే చాలు. నేను ఒక తప్పు వాక్యం చెప్తాను, మీరు నన్ను ఛాలెంజ్ చేసి కరెక్ట్ చేయండి. She is going to school yesterday and she went there tomorrow. She is going to school yesterday and she went there tomorrow. ఇక్కడ మీకు వాక్యం అర్థమవుతుంది. అందులో ఉన్న ఒక తప్పు వర్డ్ ఒకటి ఉంది, దాన్ని కరెక్ట్ చేసి మీరు కామెంట్లో కామెంట్ చేయండి. సో తప్పు చేసినప్పుడే కదా మనం కరెక్ట్ చేసి నేర్చుకునేది. కాబట్టి mistakes are the best teachers. ధైర్యంగా మాట్లాడండి. ఫ్యాంటాస్టిక్ ఫ్రెండ్స్, ఈ సెషన్లో మనం 4 సింపుల్ స్టెప్స్ నేర్చుకున్నాం. ఒకటి, టెంగ్లిష్ వాడడం. రెండవది, వినడం, లిస్నింగ్. మూడవది, ప్రాక్టీస్, పార్ట్నర్తో మాట్లాడడం. నాలుగవది, no grammar tension, grammar tensions వద్దు. ఈ 4 టిప్స్ మీరు గుర్తుపెట్టుకుంటే మనం ఇంగ్లీష్ మాట్లాడడం చాలా ఈజీ. ఇంగ్లీష్ అనేది కేవలం ఒక టూల్. ఇది మన పర్సనాలిటీని పెంచడానికి, కెరీర్లో ముందుకు వెళ్ళడానికి మరియు ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఈ రోజు నుంచే ఇక భయం వద్దు, కాన్ఫిడెంట్గా మొదలుపెట్టండి. మీ అందరి కోసం ఒక చిన్న అఫర్మేషన్. అందరూ నాతో పాటు గట్టిగా చెప్పండి. I can do it. I can do it. I will speak English. I will speak English. ఈ ఈజీ టిప్స్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని spoken english టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you so much.